జై శ్రీమన్నారాయణ. Sudarshana Vani Paripurna Vastu స్వాగతం. సన్సైడ్స్ స్లాబ్ కంటే పెరుగుదల ఉన్నట్లయితే ధనం నిల్వ ఉండదు. ఇంకొకటి ప్రశాంతత ఉండదు. ఏ భాగంలో అది పెరిగిందో ఆ భాగానికి సంబంధించినటువంటి వ్యవస్థ అనేది మనకు డ్యామేజ్ అవుతుంది. ఉదాహరణకి ఇక్కడ ఇమేజ్ మనం తీసుకున్నట్లయితే చాలామందికి సుమారుగా 18-20 సంవత్సరాల క్రితం గృహాలకైతే అవి ఉంటాయి. 20 ఏళ్ల క్రితం గృహాలకి ఈ మధ్య సన్సైడ్లు పెట్టట్లా, అంతకుముందు ఉండేవి కాదు, 30 ఇయర్స్ బ్యాక్ కూడా. ఈ గృహాలకి మధ్యలో సన్సైడ్ పెడతారు, నీటి వాటం ఉండి వర్షం జల్లు పడితే పడకుండా ఉంటుందని చెప్పేసి ఆ గడపలకి తడవకుండా ఉంటాయని గడప పైన కరెక్ట్గా ఒక చూరులాగా పెడతారు. చూసే ఉంటారు, అక్కడ గడప పైన మీకు చూరులాగా ఏర్పాటు చేసి ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ మనిషికి ఇంచుమించు చేయితే తగులుతుంది, అదే స్లాబ్ అయితే తగలదు. అంటే ఇప్పుడు పైన స్లాబ్ ఏమో 2 అడుగులు ఉంది, ఇది వచ్చేసరికి ఒక 6 అడుగుల దాకా ఉంది. అంటే స్లాబ్ కంటే కూడా సన్సైడ్ పెరిగిపోయింది బాగా. అప్పుడు ఏమిటి, ధనం నిల్వ ఉండదు సరికదా, ఆ ఇంట్లో కూడాను ఎక్కువగా టెన్షన్స్ ఎక్కువగా ఉంటుంది ప్రతి వారికి. ఎప్పుడు పాపం వాళ్ళు చేసే పనిలో టెన్షన్స్ ఎక్కువ పడుతూ ఉంటారు, ముందుకు కదలదు వ్యవహారం అనేది. ఎందుకంటే ఆ సన్సైడ్ అనేది అది నెగిటివ్ వైబ్రేషన్ చూపిస్తూ ఉంటుంది గృహంలో. కనుక ఏంటంటే ఎప్పుడైనా కానీ స్లాబ్ అనేది ఏదైతే ఉంటుందో స్లాబ్ దాటి సన్సైడ్ రాకూడదు. లేదంటే సన్సైడ్ పూర్తిగా తీసేస్తాం, సన్సైడ్ పూర్తిగానే తీసేస్తాం, ఇబ్బంది ఏముంది, స్లాబే పెంచుకుంటాం. ఇక్కడ కింద సన్సైడ్ వేసే 2 అడుగుల్ని స్లాబ్లో కలిపితే చక్కగా 4 అడుగులు వస్తుంది స్లాబ్. అప్పుడు ఇంకా మనకు నీటి వాటం అనేది, వర్షం జల్లు అనేది పడదు, అక్కడ పడినా గడప దాకా వెళ్ళదు 4 అడుగులు స్లాబ్ అంటే. కనుక ఏది ఎక్కడ పెంచాలో గృహంలో ఆ భాగంలో మనం పెంచుకుంటూ వెళ్తేనే ప్రాక్టికల్గా కూడా బలంగా ఉంటుంది, శాస్త్ర ప్రకారంగా కూడాను బలం అనేది ఏర్పడుతుంది అంటాడు. కనుక ఈ విధంగా సన్సైడ్స్ విపరీతంగా పెట్టడం మంచిది కాదు, అది డెకరేషన్కి బాగుంటుంది, నివాసానికి మంచిది కాదంటాడు. అవి వీలైనంతగా ఎలివేట్ చేయడం అనేది మంచిది. జై శ్రీమన్నారాయణ.